వినాయక చవితి సందర్భంగా గణపతి విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చేటప్పుడు చాలా మందికి తొండం దిశ గురించి సందేహం ఉంటుంది. ఈ కథనంలో తొండం దిశ, విగ్రహం రంగు, మరియు మట్టి విగ్రహాల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఎక్కడ చూసినా వినాయక చవితి హడావిడి కనబడుతోంది. హిందువులు జరుపుకునే ప్రధాన పండుగలో వినాయక చవితి కూడా ఒకటి. వినాయక చవితి నాడు వినాయకుడిని ఆరాధిస్తే సకల సంతోషాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. మార్కెట్లో భారీ సంఖ్యలో వినాయక విగ్రహాలు సిద్ధమవుతున్నాయి. వినాయక చవితి త్వరలోనే రానున్న నేపథ్యంలో ఎక్కడ చూసినా అందమైన వినాయక విగ్రహాలు కనబడుతున్నాయి. హిందూమతంలో అనేక పండుగలు ప్రజలను సానుకూల శక్తితో నింపుతాయి, ఉత్సాహాన్ని కూడా అందిస్తాయి. వినాయక చవితిని మహారాష్ట్రలో ఎంతో ఘనంగా జరుపుతారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా వినాయక చవితి పండుగను అంగరంగ వైభవంగా జరుపుతారు. 9 రోజులు పాటు వినాయకుడిని పూజిస్తారు. ఆ తర్వాత వినాయకుడిని నిమజ్జనం చేస్తారు. ఇవన్నీ పక్కన పెడితే చాలా మందిలో ఉండే సందేహం ఏంటంటే, వినాయకుడికి తొండం ఎటువైపు ఉండాలి అని. కుడివైపు ఉంటే మంచిదా, ఎడమవైపు ఉంటే మంచిదా అనే సందేహం చాలా మందిలో ఉంది. మీరు కూడా ఈ సమాధానం కోసం తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే చూడొచ్చు. వినాయకుడికి తొండం ఏ వైపు ఉంటే మంచిది? మార్కెట్లో చాలా రకాల వినాయక విగ్రహాలు మనకు కనబడుతున్నాయి. అయితే కొన్ని వినాయక విగ్రహాలకు తొండం ఎడమవైపు ఉంటే, కొన్నిటికి కుడివైపు ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఏది సరైనది అనే కన్ఫ్యూజన్ చాలామందిలో ఉంది. మత విశ్వాసాల ప్రకారం వినాయకుడికి తొండం ఎడమవైపు ఉండాలి. అలాంటి విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడం వలన సానుకూల శక్తి వస్తుందని నమ్ముతారు. అటువంటి విగ్రహాన్ని ఇంట్లో పెట్టి పూజిస్తే కోరికలు కూడా నెరవేరుతాయి. కుడివైపు తొండం ఉన్న వినాయక విగ్రహాలను ఆలయాల్లో ప్రతిష్ఠిస్తారు. ఎడమవైపు తొండం ఉన్న వినాయక విగ్రహాలను ఇంటికి తీసుకురావడం వలన శుభ ఫలితాలను పొందవచ్చు అని పండితులు అంటున్నారు. ఏ రంగు వినాయకుడిని కొనుగోలు చేస్తే మంచిది? వినాయక చవితికి వినాయకుడిని కొనుగోలు చేసేటప్పుడు చాలా మంది రంగురంగుల వినాయకుడి విగ్రహాలను కొంటూ ఉంటారు. కానీ నిజానికి నలుపు రంగు లేదా ఇతర రంగుల వినాయకుడిని కొనుగోలు చేయడం మంచిది కాదు. వీలైనంత వరకు మట్టి వినాయకుడిని కొనుగోలు చేయడం మంచిది. మట్టి వినాయకుడు వలన పర్యావరణానికి కూడా ఎలాంటి హాని కలగదు. అంతేకాదు, మట్టి వినాయకుడిని ఇంటికి తీసుకురావడం వలన అదృష్టం కూడా కలిసి వస్తుందట. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం.
వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వినాయక చవితి పండుగను సద్వినియోగం చేసుకుని, శుభప్రదమైన విగ్రహాన్ని ఎంచుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందండి. మట్టి విగ్రహాలు పర్యావరణానికి మేలు చేస్తాయి.